స్వాగతం చిత్తూరు పాత బస్టాండ్ వర్తక వ్యాపారులను ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే ఊరుకోబోమని ప్రభుత్వం తీరు మారాలని లేని పక్షంలో త్వరలో చిత్తూరులో పెద్ద ఎత్తున చేపట్టబోయే ధర్నా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా రావడం జరుగుతుందని వైయస్సార్సీపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు చిత్తూరు పాత బస్టాండ్ను మూసివేయడంతో అనేక పేద కుటుంబాలు వీధిన పడ్డాయి పేదలకు మద్దతుగా వైఎస్ఆర్సిపి శ్రేణులు అండగా నిలిచాయి ఈ సందర్భంగా వైఎస్ఆర్సిపి చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జి విజయానందరెడ్డి ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నందు వైఎస్ఆర్సిపి శ్రేణులు ధర్నా చేపట్టారు ఈ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమమే ధ్యేయంగా తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన చేయబడితే ఇప్పటి ప్రభుత్వం వారి కడుపును కొట్టే విధంగా వ్యవహరిస్తుందన్నారు ఈ బస్టాండ్ నందు టిప్పు సుల్తాన్ కాలం నుంచి అనేక మంది పేదలు పలు రకాలుగా వ్యాపారాలు చేసుకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని అయితే ఇప్పటి ప్రభుత్వం వారి కడుపులు కొట్టే విధంగా అధునాతన సదుపాయాలతో కూడిన భవనాలను నిర్మించి అందులో వచ్చే ఆదాయానికి ప్రభుత్వం విడ్డూరంగా ఉందని తెలిపారు పాత బస్టాండ్లోని ప్రతి పేదవాడికి వైఎస్ఆర్సిపి అండగా ఉంటుందని ఇందుకోసం ఎంత పెద్ద ఉద్యమం అయినా చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నాయకులు డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ గాయత్రిదేవి రాహుల్ రెడ్డి అను తదితరులు పాల్గొన్నారు పడినప్పుడు మీ దగ్గరకు వస్తే ఉంది అందరి ద్రాక్ష పుల్లనివి అన్నట్టుగా మనం ముందే చదివేసినాం అది ఇప్పుడు ప్రాక్టికల్ గా అర్థమైంది చెవికి కంటికి నాలుగు వేల గ్యాప్ ఉందంటారు కదా చెవులో వినింది ఒకటి కంటితో చూస్తున్నది ఒకటి అని ఇప్పుడే తెలిసింది మాకు కర్ణాకర్ కర్ణాకరెడ్డి అన్న మా చిత్తూరు ప్రజల కోసము మా బాధ అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చేసినందుకు వారికి కృతజ్ఞతలు మేము స్టాండ్ షాప్ కీపర్స్ ఓల్డ్ బస్టాండ్ షాప్ కీపర్స్ అసోసియేషన్ తరఫున మా బాధలు పట్టాలు ఉంది మాకు స్వాతంత్రం వచ్చిన పన్నెండు సంవత్సరాల తర్వాత మా అసోసియేషన్ ఏర్పడింది చిత్తూరు పట్టణంలోనే పాత అసోసియేషన్ మాది మాకు దిక్కులేని పరిస్థితి చేసి పెట్టేశారు ఇప్పుడు కొత్త వాళ్ల పరిస్థితి ఏందో మీరే చూసుకోండి మా స్థలాలు మాకు ఇవ్వము అంటున్నారు పట్టా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామండి డబ్బులు ఇచ్చి మీరు ఒక వాహనం ఉంటుంది మీ అందరి దగ్గర స్కూటర్ కారో బైకో ఉంటుంది డబ్బులు ఇచ్చి దాన్ని కొనుక్కుంటాం హీరో హుండ మహేంద్ర ఏదో ఒకటి కొనుక్కుంటాం ఆ తర్వాత వాళ్ళు వచ్చి మేము డబ్బులు ఇచ్చేస్తాం మీరు డబ్బులు పారేస్తాం మీరు బండి మాకు ఇచ్చేయండి ఎవరన్నా ఇస్తారా ఉండే వాళ్ళల్లో ఒక్కరిస్తారా ఎవరు అన్నప్పుడు డబ్బులు ఇచ్చి మట్టి స్థలం కొనుక్కున్నాక ఆ డబ్బులు ఇచ్చి కొనుక్కున్న స్థలాన్ని మీకు అడిగేదానికి డబ్బులు పారేస్తాం మాకు ఇచ్చేయండి అని అధికారం ఎక్కడి నుంచి వచ్చింది ఎంత దౌర్భాగ్యము మనకుంది మన వాళ్ళు ఎవరు అర్థం చేసుకోవడం లేదు ఆ ఇల్లు కాలత ఉంది నాకేం బాధ లేదు అనుకుంటా ఉంటారు రేపు ఆ అగ్గి నీ తరఫుకి వచ్చిందంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏందో ఇప్పుడు మీరు ఎందుకు చెప్తున్నా మీకు అర్థం కాదు కథలు ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున వచ్చి ఇక్కడ మా బాధలు అర్థం చేసుకునే దానికి మాకు ఈ ఇప్పుడు మేము ఈ చుట్టూ రోజులు ఈ పాత భాష పోతే మాకు గౌరవం లేదు బయట పోతే ఇక్కడ ఉండే గౌరవం మాకు బయట పోతే గౌరవం లేదు తిండి కానీ అన్నం కానీ పాత భాషలే చేసుకోండి అది చేస్తే కూడా మీరు ఎంతో మంది జనాలు వచ్చి మాకు కొత్త కూడా ఎన్నో ప్రజలు వచ్చి మాకు బయట తరమేస్తే కూడా మేము పోలే ఎందుకంటే గుడిసి కూడా మేము ఎందుకు బతుకుతున్నాం అంటే మాకు అన్నం వేసే తల్లి ఇదే ఈ తల్లి వచ్చేసి మేము బయట పోలేము అది పోకుండా చేసేది మీరే ఇవాళ పాటు పడుతూ ఉన్నారు బాగా ఉంది బస్ స్టాండ్ దగ్గర చుట్టుపక్కల షాప్స్ అన్ని కూడా మీరు కాసు బస్ వెంటనే ప్రతి ఒక్క షాప్ కూడా డబ్బులు ఇచ్చి కొన్నారు మొత్తం షాప్ ఓనర్స్ ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చి షాప్స్ అన్ని కొనడం జరిగింది ఇది రెవెన్యూ సంబంధించింది స్టాండ్ కు చుట్టుపక్కల ఉండే అంగులను కూడా అన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించింది మున్సిపల్ బస్ స్టాండ్ ఈ ఏరియా మాత్రం మున్సిపాలిటీకి సంబంధించింది నేను ఒకటే ఒకటి చెప్తున్నా మీ రెవెన్యూ ల్యాండ్ ఇచ్చి డబ్బులు ఇచ్చి కొన్న వాళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా కమిషనర్ గారు కూడా మీరు అనుకున్నట్టు మీ షాపుల దగ్గరికి రారు ఆ షాపులను కొట్టడం జరగదు ఏమే మీరు దాని గురించి భయపడాల్సిన పని ఉండదు ఎందుకంటే మీరు ఒకసారి రెవెన్యూ దగ్గర డబ్బులు ఇచ్చి కొన్నాక మీరు ప్రైవేట్ ప్రాపర్టీ ఓనర్స్ సరిపోతారు మీ ప్రాపర్టీ అది మీ ప్రాపర్టీని అంత సులువుగా కొట్టేదానికి కాదు ఒకటి చెప్తున్న కార్పొరేషన్ యాక్ట్ గాని హైకోర్టు సుప్రీం కోర్టు కూడా ఒక నెల ముందు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది ఎవరు గాని ఈ యొక్క ప్రైవేట్ ప్రాపర్టీని తాకితే వాళ్ళందరికీ కూడా అమౌంట్ కాంపన్ చేసి అమౌంట్ కట్టించే షార్ప్స్ తీసుకోవాలా అదేవిధంగా రోడ్ వైడ్ కూడా డబ్బులిచ్చి కొట్టమని చెప్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూసేసారి అంటే మనకు డబ్బులు ఇచ్చి మీరు కావాలంటే తీసుకోండి అని ప్రజలు కూడా అభివృద్ధికి ఓడిపోతాం కానీ మీరు దౌర్జన్యం చేస్తూ ఒప్పుకోమని ఇవాళ ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ బస్ స్టాండ్ లో ప్రతి ఒక్కరు చేయడం జరిగింది దీన్ని సంతోషిస్తున్నా ఈ రోజు ఇంత దూరం రావడానికి కారణము నన్ను అడిగితే ఇక్కడ ఉండే చిరువర్తకులు అందరూ కూడా మీలో యూనిటీ లేదు మెయిన్ ఎందుకంటే బస్టాండ్ లో పళ్ళు వ్యాపారం చేసే ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు యూనిట్ గా ఇవాళ మీరు చీలి మున్సిపల్ బస్టాండ్ లో లేదు అంగిడి కట్టించి వస్తామని పిచీఆర్ కాలేజు చిన్నం రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాల పిల్లలు చదువుకునే దానికి ఇచ్చిన జాగాని ఇది వరకే ఎక్స్ ఎమ్మెల్యే గారు ఒక పది అడుగులు తీసుకుని వెనుక నెట్టడం జరిగింది ఆ పది అడుగులు వెనక నెట్టిన జాగాలో ఆట స్టాండ్ పెట్టుకున్నారు మీరు సరే అది ఒక పక్క ఉంది ఇప్పుడు మీరు పళ్ళ వ్యాపారం చేస్తాం ఆడికి వెళ్ళిపోతాం ఒక గ్రూప్ తయారయ్యి మీరు ఆడికి ఎమ్మెల్యే అన్నారు ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గానీ కమిషన్ మున్సిపాలిటీతో అనవసరంగా ఇరవై లక్షల రూపాయల పైన పెట్టి అంగులు కలవడం జరిగింది కార్యకర్తలు నాయకులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క చిత్తూరు బస్ స్టాండ్ పాత బస్టాండ్ పాత బస్టాండ్ అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కానివ్వండి దూర ప్రాంతాల్లో కానివ్వండి ఈ యొక్క పాత బస్టాండ్ కు గాయత్రి గారు చెప్పినట్టుగా ఒక తీపి ఉన్నటువంటి స్థలం ఇది ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క స్థలాన్ని మరి వ్యాపారస్తులు మొదటి నుంచి కూడా ఇక్కడ బండ్లు పెట్టుకొని తోపుడు బండ్లు పెట్టుకొని షాపులు పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మరి ఈ యొక్క వ్యాపారస్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగలేదు గతంలో గత ఐదు సంవత్సరాల్లో కూడా స్థానిక ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి విజయరాజన్ రెడ్డి గారు తన సొంత డబ్బులు దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గేటుకు డబ్బులు ఇచ్చి మీ అందరికీ కూడా వ్యాపారాన్ని చేసుకొని మీ యొక్క జీవితంలో అభివృద్ధికి రావాలని ఆటో పేదల పక్షాన్ని నిలబడినటువంటి నాయకుడిగా గత ఐదు సంవత్సరాలు మీ అందరికి కూడా ఒక సపోర్ట్ గా ఒక నిజమైన నాయకుడిగా పేదల పక్షాలు నేను అని చెప్పి చేతల్లో చూపించినటువంటి వ్యక్తిగా మా ఉన్నారు చిన్న వ్యాపారస్తులు కూరగాయలు నమ్ముకునే వాళ్ళు ఆ చివర ఇటు పక్కేమో షికారులు అటు పక్కేమో అంగల్లోళ్ళు వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి చిత్తూరు నడిపట్టులో సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాపర్టీని పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీగా ముప్పై మూడు సంవత్సరాలు మీ ప్రాపర్టీని దోచుకోవడానికి ఈ రోజు ఒక పన్నాగం పన్నారు కానీ పేదల పక్షాన నిలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పోరాటాలతోనే చుట్టిన పార్టీ కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా భావించి మీకు అండగా మేము నిలబడతామని ఈ రోజు మీకు సంఘీభావం తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మీరు చూస్తున్నారు మనం ఈరోజు వస్తున్నాం ఇక్కడంటే రాత్రి పక్కనే ఒక డిజిటల్ బోర్డు కట్టారు ఆ డిజిటల్ బోర్డులో లో ఏం రాశారంటే చిత్తూరు అభివృద్ధికి మీరు అడ్డాని అయ్యా చిత్తూరు అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటది అభివృద్ధికి అడ్డు తగిలే సంస్కారం వైఎస్ఆర్ పార్టీది కాదు కానీ అభివృద్ధి చేసే విధానంలో సంప్రదాయబద్ధంగా ఉండాలి కానీ దౌర్జన్యాలు ఉండకూడదు అనే దానికే మేము అడ్డు అని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా చూస్తే ఆరు మాసాల మార్కెట్ డబ్బులు మీరు కట్టలేదు అని చెప్పారు రాశారు ఎస్ ఎలక్షన్స్ అయిన తర్వాత కట్టలేదు నేనే ఒప్పుకున్నా ఎందుకు కట్టలేదంటే మేము కూడా ఆర్థికంగా చితికిపోయాం కాబట్టి నాలుగు సంవత్సరాలు పూర్తిగా ఏ వ్యాపారస్తుల దగ్గర కూడా ఒక్క రూపాయి వసూలు చేయకుండా ఫ్రీగా సంవత్సరానికి ఎనభై రూపాయలు కానీ ఈ రోజు మేము ఆపితే ఈ మూడు మాసాలకు టెండర్ రోజుకు రెండున్నర లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు ముక్కు పిండి వసూలు చేస్తూ ఉండేది మీరు కాదా అని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ప్రతిరోజు రెండున్నర లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు గంపకు వంద తోపుడు బండికి రెండు వందలు ఆటో వస్తే మూడు వందలు లారీ వస్తే పదిహేడు వందలు బైపాస్ రోడ్ లో మూడు లక్షలు చూపిన నెలకు తొంభై లక్షల రూపాయలు ఈ రోజు దోచుకుంటా ఉండేది కూటమి ప్రభుత్వం కాదా మీ అందరికీ తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా వైఎస్ అని అన్నారు అసలు సంక్షేమం అంటేనే కూటమి పార్టీకి తెలుసా హామీలు ఇచ్చినారు ఏం సంక్షేమం నెరవేర్చారు సంక్షేమం టు పీటెన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నేను తెలియను సంక్షేమం అంటే మీ దేశంలోనే ఫస్ట్ మొదటిపై వచ్చేది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అని కూడా నేను తెలియజేసుకుంటాను పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే ముసలమ్మ వరకు ప్రతి పిల్లోడి చదువు దగ్గర నుంచి వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర వరకు ఆసుపత్రుల్లో రోగులైతే పేషెంట్లు అయితే వాళ్ళకి ఏం చేయాలని ప్రతి ఒక్కరి కష్టాలు గుర్తించిన వ్యక్తి సంక్షేమానికి పెద్ద పీట వేసిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సంక్షేమానికి అడ్డుపడుతున్నారని కూడా ఇక్కడ డిజిటల్ బోర్డు లో తెలిసింది పెద్దదిగా కాబట్టి సంక్షేమం అంటే తెలియని వ్యక్తులు ఈ డిజిటల్ బోర్డు పెట్టారని కూడా నేను తెలియజేస్తున్నా ఈ రోజు మీరు అమ్ముకుంటున్నారు చార్టెడ్ ఫ్లైట్ లో తిరిగే వాళ్ళకి మీ కష్టం ఏం తెలుస్తారో మీరు ఒక్కసారి రోజు కష్టపడితే మీకు ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు మిగులుతుంది దాంట్లో రెండు వందల రూపాయలు మున్సిపాలిటీ బిల్లు వసూలు చేస్తా ఉన్నారు మొత్తం చిత్తూరు పట్టణం మొత్తం మీకు మిగిలేదు ఐదు వందలు ఆరు వందలు అదేవిధంగా దాంట్లో పిల్లలకు ఫీజులు కట్టాలి ఎలక్షన్స్ ముందు మీకు చెప్పారు నీకు పదవుతు నీకు పదవుతు నీకు పదే ఈ రోజు అందరికి పదహైదు పదహైదు పద్దెనిమిది మొత్తం గుడ్డు మీ కష్టాల్లోనే మీరు ఫీజులు కట్టుకోవాల సాధనానికి ఇలాంటి కబ్జాలు ఒక పక్క కాబట్టి మీరు కష్టం తెలిసిన వ్యక్తిని ఎంచుకోవటే మీకు ఈ రోజు కష్టాలు వచ్చేది కాదు కానీ జరిగిన నష్టాన్ని మనం పూడ్చుకోవాలి కాబట్టి రాబోయే రోజుల్లో మీ కష్టాన్ని గుర్తించిన నాయకుడిని ఎన్నుకొని ఎప్పుడు కూడా మీరంటే ఎవరుంటారు మీ కష్టం ఎవరికి తెలుసు అనేది మీరు గ్రహించవలసిందిగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా పార్టీ పేదల పార్టీ పేదల కోసమనే పేదల ప్రయోజనాల కోసమనే పుట్టినటువంటి పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఎవరు ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేసినా నేను పేదోళ్ల జీవితాలలో వెలుగులు నింపాలనే రాజకీయాల్లోకి వచ్చానని మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇలాంటి చిరు వ్యాపారస్తులైనటువంటి పేదవాళ్లకు నేరుగా డీబీటీ ద్వారా ఆయన మొత్తం డబ్బులన్నీ కూడా పంచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరికి ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే పేదవాళ్లకు తప్ప ధనికులకు కాదు అందుకే ధనికులంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్ల పక్కన చేరి మీ మీద పగబట్టి మీ జీవితాలను కూలదొయ్యాలని జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో నుంచి పక్కకు మళ్లించే కార్యక్రమం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉండి ఉంటే ఈ రోజున మా కడుపులు కొట్టద్దు అని అడిగేటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు మీకోసమని జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసేవారు ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నా మేము పేదోళ్ళ పక్షానే ఉంటాం మీకోసమని ఎంతకైనా పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామో అని చిరు వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను ప్రమాణం చేస్తూ మరి మీకు ఒక మంచి నాయకుడు దొరికినాడు రెడ్డి గారు మనం ఆందోళన అంటే తప్పకుండా విజయం చెయ్యి నేను కూడా ఖచ్చితంగా వస్తానని చెప్పా నేను పోతున్నానని మన ప్రేతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి తీసుకువెళ్తే ఇలాంటి వాటిలకి నువ్వు వెళ్లవలసినది పరిస్థితి తీవ్రతరమైతే అవసరమైతే నేను కూడా చిత్తూరుకు వస్తాను తెలియజేస్తున్నా పేదోళ్ళ కడుపు కొట్టేటువంటి ప్రభుత్వం ఇప్పుడే చార్టెడ్ ఫ్లైట్లలో తిరిగేటువంటి ఎమ్మెల్యేలు చంద్రబాబు ప్రభుత్వంలో ఉంటారు నేల మీద ఉన్నటువంటి పేదోళ్ల కోసమని పోరాడేటువంటి వాళ్ళు మీకోసమని రోజు ఈరోజు చిన్న ధర్నా లాంటిది చేసాం వాళ్ళు వినకపోతే రేపు మరింత ఉద్యమం చేస్తాం డిప్యూటీ మేయర్ చంద్ర గారు అన్నట్టుగా మీరు మొదట ఐక్యంగా ఉంటే మీకు చేదోడుగా ఉండటానికి మేము మరింతగా ముందుకొస్తాం రేపు మళ్లీ అఖిలపక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తున్నామని విజయానంద గారు చెప్తున్నారు మొత్తం ఊర్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని పేదల పక్షపాతుల్ని అందరినీ కూడా కలిపి కలుపుకొని పెద్ద ఉద్యమం చేద్దాం ఆ ఉద్యమంలో అగ్రస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది మొత్తం జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తరలి వచ్చి ఈ చిరు వ్యాపారస్తులకు అండగా నిలబెడతాం ఎప్పుడో డెబ్బై ఒకటో సంవత్సరంలో అరవై ఎనిమిదో సంవత్సరంలోనే కొన్నటువంటి స్థలాల్ని పూర్తిగా మీకు హక్కులున్నటువంటి స్థలాన్ని పెరిగి వేసి ఇక్కడేదో మల్టీ కాంప్లెక్స్ కట్టాలంటే దాన్ని చూస్తూ సహించే వాళ్ళు ఎవరు లేరు మీరు తెలుగుదేశం పార్టీన అభివృద్ధికి కారణమట అభివృద్ధిని అడ్డుకోవద్దు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు సూచనలు ఇస్తున్నారు అభివృద్ధి నిరోధకులు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్ చంద్రబాబు గారి పార్టీ తప్ప మరొకటి కాదు అభివృద్ధి నిరోధక పార్టీ చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలు ఈ పార్టీలు అధికారం లేక వచ్చినప్పటి నుంచి ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలు ఏంటి ఈ రోజున ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి వాగ్దానాల కంటే చేస్తున్న సహాయం కంటే నేను మరింత రెండున్నర లక్షల కోట్లు ఎక్కువ ఇస్తాను అని మోసపు హామీలు ఇచ్చి ఈ రోజున డబ్బులు లేవు డబ్బులు లేకపోతే ఏమీ చేయలేం సంపద సృష్టించి సంపద సృష్టించినాక పేదోళ్లకు మేలు చేస్తానని అంటే సంపద సృష్టించడం అంటే చిత్తూరు బస్టాండ్ లో ఉన్నటువంటి పేదోళ్లందరినీ పీకి పారేసి వాళ్ళ జీవితాలని ధ్వంసం చేసి ఇక్కడ పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టి దాని బాడుగులతో సంపద సృష్టించి పేదోళ్ళను దానికి మేము వ్యతిరేకం పేదోళ్లకు అన్యాయం చేస్తే సహించం ఎంతకైనా తెగించి పోరాడతామని చంద్రబాబు ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఇంత మంచి పోరాటంలో భాగస్వాములైనటువంటి మరింత పెద్దది చేద్దాం ఎంతకైనా ముందుకు వెళ్దాం వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ పొట్టలు కొట్టేటువంటి ఓ ప్రభుత్వాల భరతం పట్టడానికి జగనన్న ఎల్లవేళలా మీకు తోడుగా నీడగా అండగా ఉంటాయని